హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే పల్లీ పొడి తయారు చేస్తున్నాను. శనగిత్తనాలన్నీ వేయించుకుంటున్నాను. సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొటేషన్లు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బెల్లం ఉంట వేస్తే ఇంకా కొద్దిగా టేస్ట్ వస్తుందని బెల్లం తీసుకున్నాను. ఓకేనా? కొద్దిగా కారం,
दिखता है।
రుచి తగ్గట్టు కారం వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి.
ठट्टा में रहते देखो।
నా కొటేషన్లు మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి దయచేసి.
फिर देखो।
ఫస్ట్ ఛానల్ నాది పోయింది, ఇది రెండో ఐడి. ఇది నా కొటేషన్ల ఐడి పెట్టాను, ఓన్లీ కొటేషన్లే. ఏమంటే 3 వీడియోస్ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి అని చెప్పి వేరే వాళ్ళంటే నేను పోస్ట్ చేస్తున్నాను ఏదో ఒకటి అని చెప్పేసి. ఉప్పు మీకు తగినంత వేసుకోండి. బెల్లం ఉంట తెల్లవాయలన్నీ అలా ఒలుసుకోకుండా అంతా పలగొట్టేసి పొడి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
Yeah.
చల్లారినాక పల్లి పొడి ఇది
थोड़ा करे। कहाँ खड़ा करे?
Yeah.
పొట్టు అంతా తీసేయాలి.
खड़काना से।
साइड का थोड़ा कर उधर बोलनी।
నా కొడుకు కెమెరా తీరా అంటే తీయకోకుండా వాడు ఏదేదో తీసేశాడు. ఇలా చల్లార్చినాక పొడి గుండులో రుబ్బుకొని రావాలి. గుండులో రుబ్బుతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇదంతా 1.75 కేజీ, 1.25 కేజీ. ఇది కేజీకి కాలు కేజీ తక్కువ. ఆ బాక్స్ నిండా వచ్చేస్తుంది అనుకుంటా నేనైతే, నాకు తెలిసినంత వరకు. అందరూ నా కొటేషన్ ఐడికి సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ప్రతిసారి ఇదే మాటే అంటున్నది ఎందుకు అని అనుకోకండి. నా కొటేషన్ ఐడి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. తప్పులు ఏమైనా ఉంటే నేను సర్దిద్దుకుంటాను. ఎందుకంటే కొన్ని నాకు తెలుగు రాదు కాబట్టి చదివే కూడా రాసే కూడా ఓన్లీ వాయిస్ మెసేజ్లో నేను కొటేషన్ ఐడీలు పెడుతున్నాను అనమాట. నాలో ఉండే మనసులో బాధ అంతా నేను ఈ రూపంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలా ముద్దగా ఉంటేనే బాగుంటుందన్నమాట. చేతిలో పట్టుకొని ఇట్లా ఒత్తేస్తే ముద్దగా కనపడాలి పొడి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా లాస్ట్ ఇలా అయిపోయింది పొడి. ఫుల్గా వచ్చేస్తుందేమో అనుకున్నాను, కొద్దిగా తక్కువగానే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. సపోర్ట్ మీ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.